ఈరోజే పవిత్ర భాద్రపద ఆదివారం, ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు ఎవరైతే భగవాన్ Kalki కథను వింటారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను పూర్తిగా వినాలి, మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. Kalki అవతారము శ్రీ మహావిష్ణువు దశావతారాలలో 10వ అవతారము. కలియుగంలో ఈ కథను విన్నవారికి మోక్షం కలుగుతుంది, వారికి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి, భగవాన్ Kalki అనుగ్రహం కలుగుతుంది. మరి భగవాన్ Kalki కథను పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ప్రతి ఒక్కరూ ఓం శ్రీ Kalki భగవతే నమః అని కామెంట్ బాక్స్లో రాయండి. అంతేకాదు, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇలా చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో ముందుగా మీరే చూడవచ్చు. భూమిపై కలియుగం తన పరాకాష్ఠకు చేరుకుంది. ధర్మం నాలుగు పాదాల నడవలేక కేవలం ఒకే పాదం మీద నిలబడింది. రాజులు ప్రజలను రక్షించటం మాని దొంగల్లా ప్రవర్తించటం మొదలుపెట్టారు. మనుషుల్లో దయ, కరుణ, సత్యం, శౌచం వంటి సద్గుణాలు పూర్తిగా నశించాయి. మోసం, అబద్ధం, హింస రాజ్యమేలుతున్నాయి. గురు శిష్య, తల్లి తండ్రి, భార్యాభర్తల సంబంధాలు కలుషితమయ్యాయి. మానవులు అల్పాయుష్కులుగా, బలహీనులుగా, మతిహీనులుగా మారిపోయారు. ఇక భూదేవి ఈ పాపభారాన్ని మోయలేక ఆవు రూపంలో బ్రహ్మదేవుడి వద్దకు ఇతర దేవతలతో కలిసి వెళ్ళి మొరపెట్టుకుంది. తమను ఈ అధర్మం నుండి రక్షించమని వేడుకుంది. అప్పుడు బ్రహ్మ, శివుడు, ఇతర దేవతలందరూ కలిసి క్షీరసాగరంలో శేషశయ్యపై పవలించి ఉన్న శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. వారి ప్రార్థనలు ఆలకించిన నారాయణుడు వారితో ఇలా అన్నాడు: మీరు చింతించకండి. కలియుగం అంతంలో ధర్మ సంస్థాపన కోసం నేను Kalkiగా అవతరిస్తాను. దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాను అని అభయమిచ్చాడు. ఇక శ్రీ మహావిష్ణువు వాగ్దానం చేసినట్లుగానే కలియుగం చివరి దశలో శంభల అనే పవిత్ర గ్రామంలో విష్ణుయశుడు సుమతి అనే పుణ్యదంపతులకు మాఘమాసం శుక్లపక్ష ద్వాదశి నాడు శ్రీ Kalki జన్మించారు. ఆ బాలుడు పుట్టుకతోనే దివ్య తేజస్సుతో అసాధారణ లక్షణాలతో ప్రకాశించాడు. అతని జననంతో శంభలా గ్రామం ఆనందంతో నిండిపోయింది. Kalkiకి యుక్త వయసు రాగానే తండ్రి అతనికి వేదాలు, శాస్త్రాలు, విద్యలు నేర్పించాడు. అయితే అతని అవతార కార్యం యుద్ధ విద్యలతో ముడిపడి ఉంది. అందువలన శ్రీ మహావిష్ణువు మరో అవతారమైన చిరంజీవి అయిన పరశురాముడు స్వయంగా Kalkiకి గురువుగా వచ్చాడు. పరశురాముడు Kalkiని మహేంద్ర పర్వతాలకు తీసుకువెళ్ళి అక్కడ కఠోరమైన శిక్షణ ఇచ్చాడు.
సకల శస్త్రాస్త్ర విద్యలు, యుద్ధతంత్రాలు, ధనుర్వేదం నేర్పించాడు. ఇక పరశురాముడి ఆజ్ఞ మేరకు Kalki భగవానుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై అతనికి అనేక వరాలు ప్రసాదించాడు. దేవదత్తమనే గుర్రం అంటే గాలిలో ఎగరగల, నీటిలో నడవగల, ఏ లోకానికైనా ప్రయాణించగల శక్తి ఉన్న దేవదత్తమనే తెల్లటి దివ్యమైన గుర్రాన్ని బహూకరించాడు. ఇక రెండవది రత్నశారు ఖడ్గం, శత్రువులను సంహరించగల అద్భుతమైన పదునైన ఖడ్గాన్ని ఇచ్చాడు. ఇక మూడవది సుఖము, అంటే భూత భవిష్యత్ వర్తమానాలను తెలుసుకోగల ఒక దివ్య చిలుకను కూడా ప్రసాదించాడు. ఈ వరాలతో Kalki మరింత శక్తివంతుడయ్యాడు. Kalki తన అవతార కార్యానికి సిద్ధమవుతున్న సమయంలో సింహల అంటే ఇప్పటి శ్రీలంక ఆ దేశపు యువరాణి పద్మావతి గురించి తెలుసుకున్నాడు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అంశ. ఆమెను వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. అనేక పరీక్షలను ఎదుర్కొని తన పరాక్రమాన్ని నిరూపించుకొని పద్మావతిని వివాహం చేసుకున్నాడు. ఆ తరువాత Kalki భగవానుడు ధర్మం వైపు నిలబడే యోధులను, రాజులను సమీకరించటం ప్రారంభించాడు. అతని పిలుపు మేరకు సత్యం కోసం పోరాడటానికి సిద్ధంగా ఉన్న అనేక మంది ధర్మాత్ములు ఆయన సైన్యంలో చేరారు. దేవతలు కూడా తమ అంశలతో భూమిపై జన్మించి Kalki సైన్యంలో చేరారు. ధర్మయుద్ధానికి రంగం సిద్ధమైంది. ఇక Kalki తన దివ్య సైన్యంతో అధర్మపరులైన రాజులపై, దుర్మార్గులపై దండెత్తాడు. ఆ కాలంలో కలిపురుషుడు అనే అసురుడు అధర్మానికి ప్రతీకగా ఉండి ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రపంచాన్ని నాశనం చేస్తుంటాడు. కలికి కోకా వికోకులు అనే ఇద్దరు భయంకరమైన సోదరులు సైన్యాధిపతులుగా ఉంటారు. దుర్మార్గులకు, నాస్తికులకు నిలయమైన కేకటపురంపై Kalki మొదటి దాడి చేశాడు. భీకరమైన యుద్ధం జరిగింది. Kalki తన దేవదత్తం గుర్రంపై స్వారీ చేస్తూ చేతిలో ఖడ్గంతో శత్రువులను చీల్చి చెండాడాడు. ధర్మ సైన్యం అధర్మ సైన్యాన్ని నాశనం చేసింది. ఇక కలిపురుషుడి ముఖ్య అనుచరులైన కోకా వికోకులతో కల్కికి భీషణమైన పోరాటం జరిగింది. వారు మాయాయుద్ధంలో ఆరితేరిన వారు. కానీ Kalki తన దివ్యశక్తులతో వారి మాయలను ఛేదించి ఇద్దర్నీ సంహరించాడు. చివరిగా కలిపురుషుడు స్వయంగా కల్కితో యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య జరిగిన యుద్ధం దేవతలను సైతం భయభ్రాంతులకు గురిచేసింది. కలిపురుషుడు తన సర్వశక్తులను ప్రయోగించిన శ్రీ మహావిష్ణువు అవతారమైన Kalki ముందు నిలవలేకపోయాడు. ఇక Kalki తన నారాయణాస్త్రంతో కలిని ఓడించాడు. అయితే కలిపురుషుణ్ణి పూర్తిగా నాశనం చేయకుండా ఈ మన్వంతరం ముగిసే వరకు భూమిని విడిచి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపించాడు. ఓడిపోయిన కలిపురుషుడు భూమిని వదిలి పారిపోయాడు. ఈ విధంగా Kalki భగవానుడు భూమిపై ఉన్న అధర్మపరులైన రాజులను, దుష్టులను, మ్లేచ్చులను అందర్నీ సంహరించి భూమిని పాపభారం నుండి విముక్తి చేశాడు. రక్తపు నదులు ప్రవహించినా అది ధర్మస్థాపన కోసం జరిగిన పవిత్ర యజ్ఞం. అధర్మం అంతమైన తరువాత భూమిపై శాంతి నెలకొంది. Kalki భగవానుడు అశ్వమేధయాగం చేసి ప్రపంచాన్ని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలించటం ప్రారంభించాడు. అతని పాలనలో ప్రజల మనసులు నిర్మలమయ్యాయి. సత్యం, దయ, కరుణ, ప్రేమ తిరిగి వారిలో వెల్లివిరిశాయి. ప్రకృతి తిరిగి తన సహజ రూపాన్ని పొందింది. నదులు స్వచ్ఛంగా ప్రవహించాయి. భూమి సస్యశ్యామలమైంది. కాలచక్రం సరిగ్గా నడిచింది. ఋతువులు సకాలంలో వచ్చాయి. వేదధర్మం పునఃస్థాపింపబడింది. యజ్ఞాలు, యాగాలు మళ్లీ ప్రారంభమయ్యాయి. ప్రపంచమంతా శాంతి సౌభాగ్యాలతో నిండిపోయింది. ఆ విధంగా కలియుగం అంతమై సత్యయుగం అంటే కృతయుగం ప్రారంభమైంది. వేల సంవత్సరాల పాటు ధర్మబద్ధంగా పరిపాలించి సత్యయుగాన్ని భూమిపై సుస్థిరం చేసిన తరువాత Kalki భగవానుడు తన అవతార కార్యం పూర్తయిందని గ్రహించాడు. తన రాజ్యాన్ని యోగ్యులైన వారికి అప్పగించి తన భార్య పద్మావతితో కలిసి బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. అక్కడ తన మానవ రూపాన్ని త్యజించి తిరిగి తన దివ్య స్వరూపంతో వైకుంఠానికి చేరుకున్నాడు. అధర్మం ఎంత పెరిగినా, చీకటి ఎంత ఆవరించినా చివరికి ధర్మమే గెలుస్తుంది. దైవం సరైన సమయంలో అవతరించి లోకాన్ని రక్షిస్తాడు. అందుకే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అనే భగవద్గీత శ్లోకం ఎప్పటికీ సత్యం. అంటే ఓ అర్జున, ఎప్పుడైతే ధర్మం క్షీణిస్తుందో, అధర్మం రాజ్యమేలుతుందో అప్పుడు నేను భూలోకంలో నా అవతారాన్ని సృష్టిస్తాను అని అర్థం. కాబట్టి ఎవరైతే భగవాన్ Kalki కథను ఎప్పటి వరకు పూర్తిగా విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఆ Kalki భగవానుడి ఆశీర్వాదం మీ అందరికీ కలిగి ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఈరోజు అదృష్టవంతులు మాత్రమే భాద్రపద ఆదివారం కథను వింటారు. ఈరోజు ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను ఈరోజు వింటే ఆ సూర్యభగవానుడి అనుగ్రహం కలిగి చక్కని ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈరోజు ఏ కథను వింటే తిరుగులేని రాజయోగం పడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భాద్రపద మాసంలో వచ్చే ఒక ఆదివారం అది. ఆ రోజు సూర్యభగవానుడు తన తేజస్సును భూమి మీదకు ప్రసరించాడు. ఆ వెలుగు కేవలం ఉష్ణం, ప్రకాశం మాత్రమే కాదు, అది సమస్త లోకాలకు ప్రాణం పోసే ఒక దివ్యశక్తి. ఆ వెలుగును చూసి ఆ రోజు పక్షుల కిలకిల రావాలతో, జంతువుల సంచారంతో, నదుల గలగలతో ప్రకృతి ఒక అందమైన సంగీతాన్ని వినిపించింది. పల్లెటూరిలో ప్రజలు ఆ దివ్య శక్తిని ఆస్వాదిస్తూ పొలాల్లో పనులు చేసుకుంటున్నారు. అంతా ప్రశాంతంగా ఉన్నట్లు అనిపించినా అప్పటికే కలియుగం తన చివరి దశకు చేరుకుంటుందని, ధర్మం బలహీనపడుతుందని ఎవరికీ తెలియదు. ఒక పెద్ద రావి చెట్టు మీద వాలిన కొన్ని వేల పిచ్చుకలు కిలకిలమని అరుస్తూ ఆనందంగా ఉన్నాయి. అవి సూర్యరశ్మిలో స్నానం చేస్తున్నట్లు కనిపించాయి. కానీ ఉన్నట్టుండి ఆ గుంపులో ఒక చిన్న పిచ్చుక గట్టిగా అరిచింది. దాని అరుపులో ఆందోళన, బాధ, భయం కలగలిపి ఉన్నాయి. ఆ అరుపులు విని రావి చెట్టు కింద కూర్చున్న ముసలి వాళ్ళు, యువకులు నివ్వరపోయారు. ఆ గుంపులో ఉన్న ఒక యువకుడు ఆ పిచ్చుకను చూసి ఇలా అన్నాడు, ఏంటి పిచ్చుక, ఇంత బాధగా అరుస్తున్నావు? ఈ సూర్యభగవానుడి వెలుగులో అందరూ సంతోషంగా ఉంటే నువ్వెందుకు అలా ఉన్నావని అడిగాడు. యువకుడి మాటలు విని ఆశ్చర్యపోయిన పిచ్చుక ఉన్నట్టుండి స్పష్టమైన మానవ భాషలో మాట్లాడటం మొదలుపెట్టింది. ఓ మనుషుల్లారా, ఈ సంతోషం చాలా కాలం ఉండదు. ఈ వెలుగు వెనుక ఒక పెద్ద చీకటి దాగి ఉంది. నేను సూర్యభగవానుడి శక్తిని గ్రహించాను. ఆయన నాకు జ్ఞానాన్ని ప్రసాదించి ఒక గొప్ప రహస్యాన్ని చెప్పాడు. ఈ కలియుగంలో ధర్మం పతనమైంది. మీరు నదులను నాశనం చేస్తున్నారు. వాటిని చెత్తతో, రసాయనాలతో నింపుతున్నారు. నదులు తల్లిలా సమస్త జీవులకు నీటిని, జీవనాన్ని ఇస్తాయి. కానీ మీరు వాటిని రోగాలకు నిలయాలుగా మారుస్తున్నారు. మీ స్వార్థం కోసం పొలాల్లో విషాలను చల్లుతున్నారు. ఆ విషాల వల్ల భూమి నిస్సారంగా మారిపోయింది. గాలిలో కూడా కాలుష్యం నింపుతున్నారు. నేను శ్వాస తీసుకుంటే నా ఊపిరితిత్తులు విషంతో నిండిపోతున్నట్లు అనిపిస్తుంది. మీరు మీ భవిష్యత్తును మీ చేతులతోనే నాశనం చేసుకుంటున్నారు. మీరు కేవలం ప్రకృతిని మాత్రమే కాదు, మీలో ఉన్న మానవత్వాన్ని కూడా చంపుకుంటున్నారు. తోటి మనుషుల కష్టాలను పట్టించుకోవటం మానేశారు. ఒకరినొకరు మోసం చేసుకోవటం, అసూయతో బ్రతకటం మొదలుపెట్టారు.
ప్రేమ, దయ, సాయమనే గుణాలు కోల్పోయారు. సూర్యభగవానుడు ప్రతి ఉదయం కొత్త ఆశను ఇస్తాడు. ఒకరికొకరు ప్రేమించుకోండి అని చెప్తాడు. కానీ మీరు ఆ సందేశాన్ని వినటం మానేశారు. అందుకే సూర్యుడు తన తేజస్సును మీ నుండి తీసేసుకుంటాడు. అప్పుడు కలియుగంలో చీకటి తప్ప ఏమీ మిగలదు. మనుషులు తమ స్వార్థం కోసం ప్రకృతిని, తోటి మనుషులను నాశనం చేసుకుంటున్నారు. ఈ విధ్వంసం ఇలాగే కొనసాగితే మనుషులు తమ జ్ఞానాన్ని పూర్తిగా కోల్పోతారు. వారు స్వయంగా సృష్టించుకున్న చీకటిలో బ్రతకటం మొదలు పెడతారు. సూర్యభగవానుడు ఇచ్చే వెలుగును కూడా వారు చూడలేరు అని కన్నీరు కార్చింది. ఆ పిచ్చుక మాటలు విని అందరూ భయభ్రాంతులయ్యారు. తమ పాపాలు, స్వార్థం, ద్వేషం గురించి ఆలోచించుకున్నారు. ఆ గుంపులో ఉన్న ఒక వృద్ధుడు పిచ్చుకతో ఇలా అన్నాడు, ఓ పిచ్చుక, నువ్వు మనుషుల భాషలో ఎలా మాట్లాడుతున్నావు? మా పాపాలు మమ్మల్ని వెంటాడుతున్నాయి. సూర్యభగవానుడు ఏం చెప్పాడు? మాకు దారి చూపించు అని వేడుకున్నాడు. పిచ్చుక శాంతంగా ఇలా పలికింది, సూర్యభగవానుడు నాకు జ్ఞానం ప్రసాదించారు. ఈ కలియుగానికి వెలుగును తిరిగి తీసుకురావాలంటే మనుషులకు మళ్ళీ జ్ఞానోదయం కలిగించాలన్నదే ఆయన సంకల్పం. సూర్యశక్తి కేవలం వెలుగు కాదు, అది జ్ఞానం కూడా. మనుషులు సూర్యభగవానుణ్ణి కేవలం పూజించటం కాదు, ఆయన శక్తిని అర్థం చేసుకోవాలి. ఆయన సమస్త జీవులకు సమానంగా వెలుగును పంచుతాడు. ప్రేమ, దయ, సహనం, ధర్మం ఇవన్నీ సూర్యభగవానుడి శక్తి నుండి ఉద్భవించినవే. వాటిని మనుషులు మర్చిపోయారు. వాటిని తిరిగి గుర్తుకు చేసుకోవాలి. కష్టాల్లో ఉన్నవారికి సాయం చేయండి. పక్షులకు గింజలు వేయండి. చెట్లను నాశనం చేయవద్దు. ఈ చిన్న చిన్న పనులు పెద్ద మార్పును తీసుకువస్తాయి అని చెప్పింది. ఆ పిచ్చుక మాటలు విన్న ప్రజలు కళ్ళు తెరిచారు. అప్పటి వరకు తమలో ఉన్న స్వార్థాన్ని, అసూయను వదిలిపెట్టి ఒకరికొకరు సహాయం చేసుకోవటం మొదలుపెట్టారు. పల్లెటూరిలో అందరూ ఒకే కుటుంబంలా జీవించటం ప్రారంభించారు. ఆ మార్పును చూసి మిగతా పక్షులు కూడా సంతోషంగా కిలకిలమంటూ అరిచాయి. సూర్యభగవానుడు కూడా ఆ పల్లెటూరి మీద తన దివ్య తేజస్సును మరింతగా ప్రసరింపచేశాడు. భాద్రపద మాసంలో వచ్చిన ఆ ఆదివారం కేవలం ఒక రోజు కాదు, అది కలియుగానికి జ్ఞానోదయం కలిగించిన ఒక అద్భుతమైన రోజుగా చరిత్రలో నిలిచిపోయింది. సూర్యభగవానుడి శక్తితో ఆ చిన్న పిచ్చుక ఇచ్చిన సందేశం మనుషులను ధర్మ మార్గంలో నడిపించింది. చీకటిని చీల్చి మనుషుల్లోని జ్ఞానాన్ని తిరిగి వెలిగించి కలియుగానికి ఒక కొత్త ఆశను ఇచ్చింది. ఈ పవిత్ర కథను ఎప్పటి వరకు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీకు ఆ సూర్యభగవానుడు మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఆదివారం రోజు ఎవరైతే ఆదివార వ్రతం కథను వింటారో, చెప్తారు, అలానే వినిపిస్తారు, వారికి జీవితంలో రోగం రాకుండా, దారిద్ర్యం రాకుండా ఆ సూర్యభగవానుడు దీవిస్తాడు. అంతేకాదు, జీవితంలో వారికి పేదరికం రానే రాదు. మరి ఈరోజు తప్పక వినవలసిన ఆదివార వ్రతం కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ప్రత్యక్ష భగవానుడైన సూర్యనారాయణుడికి ప్రీతికరమైనది ఆదివారం. ఆదివారం రోజు ఆయన్ను ఆరాధించటం వల్ల అనంతమైన ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏడాదిలోని ప్రతి ఆదివారం కూడా ఆయనకు ఎంతో ప్రీతికరమైనది. ఒక గ్రామంలో లక్ష్మీదేవమ్మ అనే ఆమె ఉండేది. ఆమె ప్రతి ఏటా విడవకుండా ఆదివార వ్రతాలు ఆచరించేది. ఒకనాడు ఆమె ఆదివారపు నోము నోచుకొని అక్షతలు చేత పట్టుకొని ఆదివారపు కథ వినమని ఇంట్లో వారిని అడుగగా, కొడుకులు కచేరీలకు సమయం అయిపోయిందని, మనుమలు బడికి ఆలస్యం అవుతుందని, కోడళ్ళు ఇంట్లో చాలా పని ఉండిపోయిందనే కారణాలతో వినలేదట. అప్పుడామె ఊళ్ళోకి వెళ్ళి అలా అలా అందర్నీ అడుగుతుండగా ఎవరి కారణాలు అవకాశాలు వారు చెప్పి తప్పించుకున్నారట. చివరికి ఆమె ఊరి చివరన ఒక గుడిసెలో ఉంటున్న ఒక గర్భిణీ దగ్గరకు వెళ్ళి కథ వినమందట. దానికి ఆ గర్భిణి, నాకు పరమాన్నం తినాలని ఉంది, అది పెడితే వింటాను అందట. సరేనని ఆ లక్ష్మీదేవమ్మ సూర్యదేవుడికి నైవేద్యంగా పెట్టిన పరమాన్నాన్ని పట్టుకెళ్ళి ఆమెకి పెట్టి కథ చెబుతూ ఉండగా ఆ గర్భిణీ సోదెమ్మ నిద్రపోయిందట. కథ పూర్తయింది. చేతులలో ఉన్న అక్షంతలు నిద్రపోతున్న ఆమెపై ఎలా వేస్తాను అనుకొని సులభంగా ప్రసవించి తల్లి బిడ్డ క్షేమంగా ఉండేటట్లు ఆశీర్వదించు తండ్రి అంటూ ఆ సూర్యదేవుణ్ణి ప్రార్థించి అక్షతలు ఆమె కడుపుపై చల్లి ఇంటికి వెళ్ళిపోయిందట. కొన్నాళ్లకు ఆ సోదెమ్మకు ఒక ఆడపిల్ల పుట్టి దినదినాభివృద్ధి చెందుతూ అత్యంత అందగత్తిగా రూపుదాల్చిందట. ఒకనాడు రాజుగారు ఆ దారిన వెళ్తూ అందాల బొమ్మ అయిన ఆమెను తనకిమ్మని అడిగి సవారీ ఎక్కించుకొని తన రాజ్యానికి తీసుకువెళ్ళిపోయాడట. ఆమె వెళ్ళిన దగ్గర నుండి ఆ రాజ్యంలో విపరీతంగా పంటలు పండసాగాయి. అప్పటి వరకు పిల్లలు లేని రాణికి పుత్రుడు కలిగాడు. పాడుపడిపోయిన గ్రామాలు బాగుపడి పట్నాలయ్యాయి. కొన్నాళ్ళయ్యాక రాజు ఆమెను పెండ్లి చేసుకున్నాడు. ఈ వైభవం అంతా ఆమె గర్భంలో ఉండగా ఆదివారపు కథ వినటం వల్ల సూర్యదేవుని ప్రసాదం తన తల్లి ద్వారా తాను ఆరగించటం వల్ల ప్రసాదించినట్లుగా తెలుసుకొని ఈ నోము నోచితే ఇంకెంత ఫలితం లభిస్తుందో కదా అని ఆలోచించి తన జీవితాంతము నోచుకునేదట. ఈ నోము ఉద్యాపన ఎలా చెయ్యాలంటే 5 ఏళ్లపాటు ఈ నోము నోచాక మొదటి సంవత్సరం పాలు తాగకుండా ఉండి సంవత్సరంలో 5 ముత్తైదువులకు పరమాన్నం భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. రెండవ సంవత్సరం మజ్జిగ తాగకుండా ఉండి 5 ముత్తైదువులకు పెరుగుతో భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. మూడో ఏటా పప్పు తినకుండా ఉండి 5 ముత్తైదువులకు బూరెలతో భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. నాలుగవ సంవత్సరం తలంటు పోసుకోకుండా ఉండి 5 ముత్తైదువులకు తలంటు పోసి భోజనం పెట్టాలి. దక్షిణ తాంబూలాలు మామూలే. ఇక ఆఖరి సంవత్సరం తాంబూలం వేసుకోకుండా ఉండి 5 ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. 5 పుణ్యస్త్రీలకు రవిక బట్టలను, ఉగ్గి గిన్నెను, ఉయ్యాలను, చీరను ఇవ్వాలి. ఆదినారాయణుడికి 5 మూరల అంగవస్త్రాన్ని ఇవ్వాలి. ఇదిలా ఉండగా ఈ వ్రతానికి సంబంధించిన ఇంకొక కథ ఉంది. ఒక ముసలి అవ్వ ఉజ్జయిని నగరంలో ఉండేది. ఆమె సూర్యభగవానుణ్ణి పూజ చేస్తూ ఉండేది. గోమయంతో అలికి ముగ్గులు పెట్టి సూర్యదేవుణ్ణి ఆరాధిస్తూ ఆదివారాల్లోనూ ఉపవాసాలు నోములు నోచుకునేది. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్లే అవ్వ ఆరోగ్యంగానూ సుఖంగానూ ఉందని ఈర్ష్యపడి ఆ చుట్టుప్రక్కల వారు ఆమెకు తన ఇళ్ల నుండి గోమయాన్ని ఇవ్వటం మానేశారు. ఇక ఒక ఆదివారం నాడు గోమయం కోసం తిరిగి అలసిపోయి ఏమీ తినకుండానే నిద్రపోయింది. మర్నాడు తెల్లవారుజామునే లేచి చూసేసరికి ఇంటి ముందే ఆవు దర్శనమిచ్చింది. ఇక ఆ గోవును పూజిస్తూ గోమయాన్ని ఉపయోగించుకుంటూ సూర్యదేవుణ్ణి ఆరాధిస్తూ హాయిగా ఉండేది. ఈ విషయం ఆ ప్రాంతంలో ఒకరికి తెలిసి ఆవును తోలుకొని పోయారు. రాజుగారికి ఫిర్యాదు చేయగా ఆ రాత్రి సూర్యభగవానుడు ఆయన కలలో కనిపించి ఆ అవ్వ ఎంతో పుణ్యాత్మురాలని, తన భక్తురాలని, తానే ఆ గోవును ఆమె ఇంటికి పంపానని చెప్పాడు. వెంటనే ఆమెను పిలిచి రాజుగారు ఆ గోవును ఆమెకు భక్తితో సమర్పించి నమస్కారం చేశాడు. సూర్యారాధన అంత విశేషమైంది. కాబట్టి ఈ ఆదివార వ్రతం కథను ఎవరైతే వింటారో వారికి జీవితంలో పేదరికం దరిచేరదు, వ్యాధులు బాధించవు. ఈరోజే భాద్రపద ఆదివారం. ఈ రోజంటే ఆ సూర్యభగవానుడికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇలాంటి అద్భుతమైన రోజు సూర్యుడికి సంబంధించి ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా 7 జన్మల పాపాలు దరిద్రం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఆ పవిత్ర కథ గురించి తెలుసుకుందాం. ఒకరోజు సూర్యభగవానుడు తనకంటే శక్తివంతుడు ఈ ప్రపంచంలో లేడని, తాను లేకపోతే ఈ ప్రపంచమంతా చీకటిగా మారిపోతుందని గర్విస్తూ ఉంటాడు. అప్పుడు సూర్యుని కుమారుడైన శనిదేవుడు శివుని కన్నా శక్తిమంతులు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని సూర్యునితో చెప్తాడు. ఆ మాటలకు సూర్యుడికి కోపం వచ్చి తన నుండి వచ్చే వెలుగును ఆపేస్తాడు. దాంతో ప్రపంచమంతా అంధకారంలో మునిగిపోయింది.
అది చూసిన శనిదేవుడు ఒక రుద్రాక్షను తీసుకువచ్చి సూర్యుని స్థానంలో ఉంచి శివయ్యను ఆరాధించి రుద్రాక్ష నుండి కాంతి వెలువడేలా చేస్తాడు. ఆ రుద్రాక్ష సూర్యుడి కంటే కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇంద్రుడు గమనిస్తాడు. సూర్యుడు తన విధులను అతిక్రమించాడని, ఓ సూర్య, నీవు నీ పనిని సక్రమంగా చేయలేదు, నీవు ఈ పనికి సరికావు అని ఇంద్రలోకం నుండి వెళ్ళిపోమంటాడు. ఇక సూర్యుడు దీనికంతటికీ కారణం శివుడే అని కోపంతో భూలోకానికి వస్తాడు. సూర్యుడు భూలోకంలో అడవిలో మాలి మరియు సుమాలి అనే ఇద్దరు అసురులను చూస్తాడు. వీరు శివభక్తులు. వీరు రావణుడికి తాతలు అవుతారు. వీరు శివుని యొక్క తపస్సును చేస్తూ ఉంటారు. వీరికి ఒక వరం ఉంది. అదేంటంటే ఎవరైతే వాళ్ళను చంపాలి అని వస్తారో వారిని స్వయంగా ఆ మహాశివుడే హతమార్చాలి అని ఉంది. ఇక శివుడి మీద కోపంతో సూర్యుడు వారిని చంపబోగా ఆ మహాశివుడు ప్రత్యక్షమై తన త్రిశూలంతో సూర్యుణ్ణి హతమార్చుతాడు. ఇక సూర్యుడు నల్లగా మారుతూ ఉంటాడు. ఆయన తండ్రి బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకరైన కశ్యప మహర్షి, నీవు నా కుమారుణ్ణి ఎలాగైతే చంపావో అలాగే నీ కుమారుణ్ణి చంపుతావు అని శపించాడు. అప్పుడు శివుడు ఇలా అంటాడు, కశ్యప మహర్షి శాంతించు, నేను సూర్యుణ్ణి తాత్కాలికంగా మాత్రమే సంహరించాను, శాశ్వతంగా కాదు. సూర్యుడిలో ఉన్న గర్వాన్ని అణిసివేశాను, అంతేకాని సూర్యుణ్ణి కాదు అని చెప్పి సూర్యుడికి పునర్జన్మను ఇస్తాడు. ఆ తరువాత యథావిధిగా సూర్యుడు తన ప్రకాశాన్ని సృష్టికి అందిస్తూ ఉంటాడు. ఆ విధంగా సూర్యుడి గర్వాన్ని అణిచి సృష్టి కార్యాన్ని యథావిధిగా చేసేలా ఆ మహాశివుడు చేశాడు. అలాగే ఆ సూర్యభగవానుడి మహిమను తెలిపే ఒక అద్భుత కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక ముసలావిడ ఉండేది. ఈమె సూర్యభగవానుడి భక్తురాలు. ఈమె ప్రతి ఆదివారం ప్రొద్దున్నే లేచి స్నానం చేసి గోవు పేడ తెచ్చి వాకిలి అలికి పూజ చేసి సూర్యుడికి ప్రసాదం పెట్టి ఆమె ఒక్కపూట మాత్రమే అన్నం తినేది. ప్రతి ఆదివారం ఇలానే చేసేది. సూర్యదేవుడి కృపతో ఆమె ఇంట్లో ఏ సమస్య లేకుండా సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో సుఖంగా ఉండేది. ఈమె పక్కింటావిడకు ఈమెను చూస్తే చాలా ఈర్ష్య కలిగేది. ముసలావిడ రోజూ పక్కింట్లో కట్టేసి ఉన్న గోవు పేడను తెచ్చి వాకిలి అలికేది. ఒక శనివారం రాత్రి పక్కింటావిడ గోవును ఇంట్లో లోపల కట్టేసుకుంది. ఈ ముసలావిడకు పేడ దొరకకుండా చెయ్యాలని ఆమె అలా చేసింది. మరుసటి రోజు పేడలేని కారణంగా వాకిలి ఖాళీగా ఉంది. ముసలావిడ వ్రతం చేయలేదు, భగవంతునికి ప్రసాదం పెట్టలేదు. ఆమె కూడా ఆ రోజంతా తినలేదు. ఆమెకు కలలో సూర్యభగవానుడు కనిపించి ఎందుకు వ్రతం చేయలేదు అని అడిగాడు. దానికి ఆమె జరిగిందంతా చెప్పింది. దానికి జరిగిందంతా సూర్యభగవానుడు ఆలకించి ఆమెకు ఎంతో సుందరమైన గోవును దాని బిడ్డను ఈమెకు ప్రసాదిస్తున్నట్లు కనిపిస్తుంది.
ప్రొద్దున్నే లేచి చూస్తే ఎంతో ముద్దుగా ఉన్న గోవు దాని బిడ్డ ఉన్నాయి. పక్కింటావిడ ఈ గోవును బిడ్డను చూసి ఇంకా రగిలిపోతుంది. మరుసటి రోజు ఉదయం గోవును చూస్తుంది పక్కింటావిడ. చూస్తుండగానే ఆవు బంగారు పేడ పెడుతుంది. అది చూసిన పక్కింటావిడ ముసలావిడ లేవకముందే పరుగున వెళ్ళి ఇంట్లో గోవు పేడను అక్కడ పెట్టి బంగారు పేడను తెచ్చుకునేది. ప్రతిరోజు ముసలావిడ లేవకముందే లేచి బంగారు పేడను తెచ్చుకొని కొన్ని రోజులకు ఎంతో ధనం పొందుతుంది. అసలు బంగారు పేడ గురించి తెలియని ముసలావిడ ఒకరోజు ఎందుకో గోవును ఇంట్లో కట్టేసుకుంటుంది. ఉదయం అది బంగారు పేడను పెట్టటం చూసి ఆశ్చర్యపోతుంది. అలాగే ముసలావిడ కూడా ధనవంతురాలు అయిపోతుంది. ఇదంతా చూసిన పక్కింటావిడకు ఒళ్ళు మండి తన భర్తకు ఈ గోవు గురించి చెప్పి రాజుగారికి ఈ గోవు యొక్క బంగారు పేడ గురించి చెప్పమని, ఇలాంటి గోవు ఉంటే రాజుగారి వద్ద ఉండాలి కాని ముసలావిడ వద్ద కాదని చెప్తుంది. ఇక పక్కింటావిడ భర్త రాజుగారి వద్దకు వెళ్ళి జరిగింది చెప్తాడు. ఇక రాజుగారు గోవును దాని బిడ్డను తీసుకుని రమ్మని ఆదేశిస్తాడు. గోవు బంగారు పేడ వేయటం చూసి ఆశ్చర్యపోయాడు. ముసలావిడ ఎంత బ్రతిమలాడినా వినకుండా లాక్కొని వెళ్ళిపోతాడు. ముసలావిడ నిద్రాహారాలు మాని ఏడుస్తూనే ఉంటుంది. సూర్యభగవానుణ్ణి ప్రార్థిస్తూ తలడిల్లిపోతుంది. ఆమె పరిస్థితి చూసిన సూర్యభగవానుడు రాజుకు కలలో కనిపించి, హే రాజా, ఆ ముసలావిడ గోవును దాని బిడ్డను ఆమెకు ఇచ్చేయి. ఆమె నా భక్తురాలు. ఆమె ఎంతో బాధపడుతుంది. పంపకపోతే నా ఆగ్రహానికి గురి అవుతావు అని చెప్పాడు. ఉదయం లేచి రాజు భయంతో భక్తితో ఆమె గోవును బిడ్డను ఆమెకు ఇచ్చిరమ్మని పంపించాడు. అప్పటి నుండి ఆమె ఎంతో సంతోషంగా ఆదివార వ్రతం చేస్తూ సంతోషంగా జీవించసాగింది. ఇటు రాజు కూడా రాజ్యంలో అందరూ ఆదివార వ్రతం చెయ్యాలని ఆదేశిస్తాడు. అప్పటి నుండి ఆదివారం రోజు ఆ రాజ్యంలో ప్రజలందరూ సూర్యభగవానుణ్ణి భక్తితో పూజిస్తూ ఉంటారు. దాని ద్వారా రాజ్యంలో ఎలాంటి సమస్యలు లేకుండా ధనధాన్యాలతో సుఖ సంతోషాలతో సంతానం లేని వారికి సంతానం కలిగింది. శారీరక కష్టం తొలగిపోయింది. ఆ రాజ్యంలో వారంతా ధనవంతులై సుఖంగా జీవించారు. ఆ రాజ్యంలో చూద్దామన్నా ఒక పేదవాడు కూడా కనిపించలేదు. ఒకరోజు ఈ దేశపు రాజు రథంపై పొరుగు రాజ్యం వెళ్తూ ఉంటాడు. అక్కడ ఒక వంతెన వస్తుంది. అదే సమయానికి ఇంకొక రాజు కూడా అదే వంతెన దగ్గరకు వచ్చి రథం ఆపుతాడు. ఒక రాజు రథం వెనక్కి వెళ్తే కాని రెండవ రథం ముందుకు వెళ్లే వీలు లేదు. రథసారథులిద్దరూ నీ రథం వెనక్కి తీసుకోమంటే లేదు, నీదే వెనక్కి తీసుకువెళ్ళు అని వాదించుకోవటం మొదలుపెట్టారు. ఇద్దరు రాజులు ఏం జరుగుతుందో అని చూస్తూ ఉన్నారు. చివరకు ఇద్దరు సారథులు ఒక ఒప్పందానికి వచ్చారు. వాళ్ళు తమ రాజుల గొప్పతనం చెప్పేటట్లు ఏ రాజు గొప్పవాడు ఆ రాజు ముందు దారి ఇచ్చేటట్లు ఒప్పందం చేసుకున్నారు.
ఇక అవతలి రాజు సారథి ఇలా అన్నాడు, మా రాజ్యంలో మా రాజుగారు రోజుకి 100 మంది అభాగ్యులకి ఆకలితో ఉన్నవారికి భోజనం ఏర్పాటు చేసి కాని వారు భుజించరు. గుడ్డలు లేని వారికి రోజుకు 500 మందికి వస్త్రదానం చేస్తారు. అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు స్థాపించారు అని అన్నాడు. ఇక అవతలి రథసారథి తలదించుకొని కంట నీరు పెట్టుకొని తన రథం వెనక్కి తీయటానికి సిద్ధమయ్యాడు. దానికి అవతలి రాజు ఇలా అడిగాడు, ఏమయ్యా, మీ రాజుకి దానగుణం లేదా? అలా ఏమీ చెప్పకుండా రథం వెనక్కి తిప్పుకుంటున్నావు అన్నాడు. దానికి ఇటువైపు ఉన్న సారథి వినయంగా ఇలా అన్నాడు, హే రాజా, మా రాజుగారు దానం చేస్తుండగా చూసే అదృష్టం మా రాజ్యంలో ఎవరికీ కలగలేదు. మా రాజ్యంలో దానం చేద్దామంటే సామాన్యులమైన మాకే ఒక్క దీనుడు కూడా కనపడలేదు. వృద్ధాశ్రమాల్లో ఉండాల్సిన అవసరము ఏనాడు ఎవరికీ కలగలేదు. అనాథ శరణాలయాలతో అవసరమే లేకుండా పోయింది. ఇక మా రాజుగారికి అవకాశం ఎలా ఉంటుంది? దానం చేసే అవకాశం అవసరం మా రాజ్యంలో లేదు ప్రభు అని అన్నాడు. అది విన్న అవతలి రాజు వెంటనే రథం దిగి రెండవ రాజుకు పాదాభివందనం చేసి తన రథం వెనక్కి తీయించి దారి ఇచ్చాడు. కాబట్టి వేల వృద్ధాశ్రమాలు, రాయితీలు, సంక్షేమ పథకాలు, ఉచితాలు, అభాగ్యులకు సేవలు ఆశించే పౌరులున్న ఏ దేశము మంచి పాలనలో ఉన్నట్లు కాదు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు దరిద్రం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదం కలుగుతుంది.